Best health packages up to 80% discount. Tirumala Diagnostics.
Social మీడియాలో పరిచయం, 4 ఏళ్ల ప్రేమ, పెద్దల అంగీకారంతో పెళ్లైంది. వారి దాంపత్యానికి గుర్తుగా ముద్దులొలికే ఓ పాప పుట్టింది. ఎంతో ఆనందంగా సాగిపోతున్న వారి సంసారం వైపు విధి విషపు చూపు చూసింది. ఇంతకీ వారికి ఏమైంది? సంగారెడ్డి జిల్లాకు చెందిన సుభాష్ గౌడ్కి విశాఖపట్నం జిల్లా గాజువాకకు చెందిన దివ్యప్రియకు 2020 జూన్లో ప్రేమ వివాహం జరిగింది. వీరికి 2021 జూన్లో పాప గణేష్కా పుట్టింది. కొత్త సంవత్సరం తన కుటుంబంతో సహా అత్తగారింట్లో గడపాలని సుభాష్ గౌడ్ అనుకున్నారు. భార్య దివ్యప్రియ, కుమార్తె గణేష్కా, తల్లి రమాదేవి, చెల్లి స్వప్న, బావ మల్లికార్జున, మేనల్లుడు వికాస్ సాయితో కలిసి అత్తగారింటికి డిసెంబర్ 30న ఓ కారులో బయలుదేరి వెళ్లారు. అక్కడ ఆనందంగా గడిపారు. అదే సమయంలో దివ్యప్రియకు ఒంట్లో కాస్త నలతగా ఉండడంతో వైద్య పరీక్షలు చేశారు. ఆ పరీక్షలో దివ్యప్రియ రెండో నెల గర్భవతి అన్న విషయం తెలిసి కుటుంబం అంతా ఆనందంలో మునిగిపోయింది. అత్తగారింట్లో 2 రోజులు ఆనందంగా గడిపిన సుభాష్ గౌడ్ కుటుంబం జనవరి 2వ తేదీ ఉదయం 10 గంటల సమయంలో హైదరాబాద్కు బయలుదేరారు. అందరూ ఉల్లాసంగా కబుర్లు చెప్పుకుంటూ వస్తున్న సమయంలో తూర్పు గోదావరి జిల్లా దేవరపల్లి మండలం బందపురం ప్రాంతంలో ఓ కారు అకస్మాత్తుగా ఎదురు రావడంతో దాన్ని తప్పించేందుకు చేసిన ప్రయత్నంలో వీరు ప్రయాణిస్తున్న కారు అదుపు తప్పింది. అత్యంత వేగంతో 2 కార్లు ఒకదానికొకటి ఢీకొన్నాయి. ఆ ప్రమాదంలో ముందు సీట్లో ఉన్న భార్య దివ్యప్రియ, వెనుక సీట్లో ఉన్న తల్లి కూడా ఘటనా స్థలంలోనే ప్రాణాలు వదిలేశారు. కొన ఊపిరితో ఉన్న గణేష్ ఖాను ఇద్దరు యువకులు హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. అయితే చికిత్స తీసుకుంటూ ఆ చిట్టి తల్లి కూడా కానరాని లోకాలకు ఏగిపోయింది. ఈ ఘోర ప్రమాదంలో సుభాష్ గౌడ్కు తీవ్ర గాయాలయ్యాయి. ఆయన వెంటనే అపస్మారక స్థితిలోకి వెళ్లిపోయాడు. అటు వెనుక సీట్లో ఉన్న బావ మల్లికార్జున, మేనల్లుడు వికాస్ కొద్ది గాయాలతో ప్రాణాలతో బయటపడ్డారు. గాయపడిన సుభాష్ ను పోలీసులు అక్కడికి సమీపంలోని ఓ ప్రైవేటు ఆసుపత్రిలో అత్యవసర చికిత్స అందించారు. దీంతో సుభాష్ కాస్తంత తెలివిలోకి వచ్చాడు. తన భార్య, అలాగే కుమార్తె, తల్లి ఎలా ఉన్నారంటూ ఆయన ప్రశ్నించారు. అసలే ప్రాణాపాయ స్థితిలో ఉన్న సుభాష్కు జరిగిన ఘోరం గురించి చెప్పడం మంచిది కాదనుకున్న వైద్యులు వారంతా క్షేమంగానే ఉన్నారంటూ గాయాలైన వారిని హైదరాబాద్కు తరలించారంటూ అబద్ధం చెప్పాల్సి వచ్చింది. వారిని చూడాలని, తనను కూడా హైదరాబాద్ తీసుకుని వెళ్ళండి అంటూ ఆయన డాక్టర్లను వేడుకున్న తీరు అక్కడున్న వైద్య సిబ్బందితో పాటు పోలీసుల కళ్లల్లోనూ నీళ్లు తిరిగేలా చేసింది.
దేవరపల్లి నుంచి సుభాష్ గౌడ్ను అతని బంధువులు హైదరాబాద్కు తరలించారు. కట్టుకున్న భార్య, కన్న బిడ్డ, ఆయన తల్లి ఈ లోకంలోనే లేరన్న విషయాన్ని సుభాష్కు ఎలా చెప్పాలన్నదే ఇప్పుడు వారందరికీ ఓ సమాధానం దొరకని ప్రశ్న అయింది.